Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో చాలా మంచి మంచి యూస్ఫుల్ అయ్యే ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడే చిట్కాలు ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ టిప్ వచ్చేసి గ్యాస్ స్టవ్ది అండి. ఎంత డస్టీగా మురికి అయింది కదండి. దీన్ని వాటర్ వేసి యూజ్ చేయడం వల్ల అది పని చేయదు కాబట్టి ఇలా ఒక కోల్గేట్ తీసుకొని, కోల్గేట్ అనేది క్లీన్నెస్కి చాలా పనిచేస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఈ విధంగా వేస్ట్గా ఉండే టాబ్లెట్ సీట్ అయిపోయి ఉంటుంది, దాన్ని తీసుకుని ఈ విధంగా మొత్తాన్ని తీసేస్తే మురికి అనేది అంత డస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, దీని మీద ఉండే ఎంత నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఇలా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తాన్ని క్లీన్ చేసేయండి. ఎలాంటి వాటర్తోనో క్లీన్ చేయకోకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల అది అనేది క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఒక ఇలా కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్లో ఎంత మురికి ఉన్నింది చూడండి, ఇప్పుడు ఎంత క్లీన్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూడండి, సూజీ రవ్వ అండి. ఇలాంటి సూజీ రవ్వని ఓపెన్ చేసి యూజ్ చేసి అలానే పెట్టడం వల్ల పురుగులు అనేది వస్తూ ఉంటాయి. అలా కాకున్నట్లే ఇంట్లోనే కొబ్బరి చిప్ప ఉంటుంది కాబట్టి కొబ్బరి చిప్పి కొంచెం ముక్క తీసుకుని ఈ విధంగా వేసేసి రబ్బర్ వేసేసి పెట్టేయాలి. లేదంటే బాక్స్లో వేసి పెట్టడం కూడా కొబ్బరి ముక్క వేసి పెట్టొచ్చు బాక్స్లోన. బాక్స్ లేనిటప్పుడు చూడండి, ఈ విధంగా రబ్బర్ వేసేసి పెట్టేసినాం అనుకుంటే ఎన్ని రోజులైనా పురుగులు పట్టవు. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపుకు చూడండి కాఫీ పౌడర్ వేసి కలపండి, నిజంగానే ఆశ్చర్యపోతారు. ఇది మెయిన్ కాలేజీ పిల్లలకు ఆడవాళ్ళకు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. చూడండి, ఇక్కడ కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటే కాఫీ పొడి వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కాఫీ పౌడర్ ఒక స్పూను ఒక స్పూన్ పసుపు వేసేసి అలానే ఒక స్పూన్ శనగపిండి వేసేసి ఈ మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసి ఇంట్లోనే ఉండే పచ్చి పాలు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి పచ్చి పాలను వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇది ఎందుకంటే ఫేస్ మీద మచ్చలు అలానే మొటిమలు ఎలాంటివి ఉన్నా కానీ ఈ మిశ్రమాన్ని మూడు పచ్చి పాలతో వేసి మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకోవడం ద్వారా ఎలాంటి మొటిమలు మచ్చలు అలానే ఎండకు పోయి వచ్చినాక ఫేస్ బ్లాక్ అయింది అన్నప్పుడు కానీ ఇది అంటించుకోవడం ద్వారా ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. అలానే ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు యూస్ఫుల్ అయింటే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, నెక్స్ట్ టిప్, ఇలాంటి సీజర్లను మనం టైలరింగ్ నేర్చుకోవడానికి పోవడానికి కానీ లేదంటే ఎక్కడన్నా తీసుకొని పోవాలన్నా అలానే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పోవడం ద్వారా మనకు తీసుకునేటప్పుడు చేతికి దెబ్బ తగలడం కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్కి తగులుకొని ఇదేవడం కానీ జరుగుతుంది. అలాంటి కాకున్నప్పుడు ఇంట్లోనే వేస్ట్గా ఉండే పెన్ క్యాప్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకొని పోవండి. చూడండి ఎంత యూస్ఫుల్ అవుతుంది. టైలరింగ్ నేర్చుకుని పోయే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ చూడండి, ఒక క్యాండిల్ ఉంటే చాలండి, ఇంట్లో ఎలకలన్నీ మనం వెళ్ళగొట్టవచ్చు. చూడండి అది ఎలా అంటే ఒక క్యాండిల్ని ఇలా క్యారెట్ తురిమేదాన్ని తీసుకుని ఈ విధంగా తురుముకోవాలి. ఒక పావు స్పూన్ అయితే చాలు. ఈ విధంగా చూడండి ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నప్టోలిన్ టాబ్లెట్లు ఉంటాయి, టూ తీసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసేసుకొని ఒక వేస్ట్ న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని వీడియోలో చూపించే విధంగా చూడండి. ఇంట్లో ఎక్కడ ఉన్నా కానీ ఎలకలు ఈ విధంగా నైట్ టైం చేసి పెట్టామనుకో ఇంకోసారి ఎలకలు అనేది ఇంటి దరిదాపులో కూడా రావు ఫ్రెండ్స్. ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి దీనిలో టూ స్పూన్ అయ్యేంత గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ వేస్తున్నాను అండి, ఒక స్పూన్ షుగర్. ఎందుకంటే ఇది ఈ ఫుడ్ తినడానికి ఎక్కువ ఆకర్షిస్తుందండి ఎలకలు అనేది. ఇవి తిని వెళ్ళడం వలన ఇంకోసారి ఎలకలు అనేది ఇంటి దరిదాపులోకి రావు. ఈ మొత్తాన్ని గోధుమ చపాతి పిండి ఎలా కలుపుకుంటామో కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుని ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. చేసుకొని ఇట్లా చిన్న చిన్న బాల్స్ మాదిరిగా ఒక ఐదు చేసి పెట్టుకున్నాను నేను. ఒక నాలుగు ఐదు చేసి పెట్టుకొని ఎక్కడైతే ఎలకలు ఉన్నాయో అక్కడ కబోర్డ్ కింద కానీ లేదంటే రేషన్ కాడ ఎక్కువ బ్యాళ్ళు బియ్యం దగ్గర ఎక్కువ వస్తుంటాయి. ఇది నైట్ పడుకునే ముందర పెట్టండి ఫ్రెండ్స్, తర్వాత మార్నింగ్ తీసేయండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉండే ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇవి తీసుకుని పిల్లలు నోట్లో వేసుకుంటే ఇబ్బంది పడతారు కాబట్టి. ఈ టిప్లో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for.